విజయనగరం జిల్లా కేంద్రంలోని జొన్నగుడ్డి వలస ప్రభుత్వ పాఠశాల చిన్నపాటి వర్షానికే చెరువులా మారుతుంది. వర్షపు నీటితో పాఠశాల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వర్షం కురిసిందంటే చాలు ఆ పిల్లలకి కష్టాలు ప్రారంభమవుతాయి. పాఠశాలలో లోతు ప్రదేశంలో నిర్మించడంతో నీరు బయటకు లేపోలేకపోతుంది. నీటిని బయటకు పంపేందుకు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. పాఠశాల దుస్థితిపై చాలాసార్లు అధికారులకు మొరపెట్టుకున్నప్పటికీ ఫలితం లేకపోయిందని పిల్లల తల్లిదండ్రులు వాపోతున్నారు. ఇప్పటికైనా స్పందించి జొన్నగుడ్డి వలస ప్రభుత్వ పాఠశాలలో వర్షపు నీరు బయటకు పోవడానికి తగు ఏర్పాట్లు చేయాలని ప్రజలు కోరుతున్నారు. లేకుంటే పాఠశాలలో వర్షపు నీరు చేరి దోమలు, క్రిమికీటకాలు పెరిగి విద్యార్థుల రోగాల బారిన పడే ప్రమాదం ఉందని జనం ఆందోళన చెందుతున్నారు.
వెనక్కి లాగుతుంది సార్. కామెడీ అని చెప్తే కొమ్మినేని కృష్ణ గారు.